Welcome to T B R news. Jaggampeta నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ శుక్రవారం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు నామినేషన్ దాఖలు చేశారు. తెదేపా, జనసేన, భాజపా ఉమ్మడి అభ్యర్థిగా జ్యోతుల నెహ్రూ నామినేషన్ దాఖలు చేశారు. గ్రామ దేవత రావులమ్మ అమ్మవారిని దర్శించుకుని అక్కడి నుంచి కేవలం ఐదు మందితో కలిసి నామినేషన్ వేసేందుకు వెళ్లారు. ఈ సందర్భంగా నామినేషన్ అనంతరం నెహ్రూ మాట్లాడుతూ గత నలభై ఒక్క సంవత్సరాలుగా రాజకీయాల్లో ప్రజలకు సేవ చేస్తున్నా అన్నారు. ఎన్నికల నిబంధనలను పాటిస్తూ ఎటువంటి ఆడంబరం లేకుండా నూతన వరవడిలో నామినేషన్ వేయడం జరుగుతుందన్నారు. నియోజకవర్గం ప్రజలతో తనకు ఎనలేని సంబంధం ఉందని, గెలిచినా ఓడినా ప్రజల మధ్యలోనే గడుపుతానన్నారు. ఈ దఫా ఎన్నికల్లో ఓటర్లు తనను గెలిపించి సేవ చేసుకునే అవకాశం కల్పించాలన్నారు. నెహ్రూ వెంట తుమ్మలపల్లి రమేష్, కొత్త కొండబాబు, జోష్ల రాంబాబు, జంపన సీతారామవర్మ నెహ్రూ వెంట ఉన్నారు.
మంత్రి గారు ఇలా చూడండి సార్. అతనే కాదు, అతనే కాదు సార్. సార్ ఒకసారి అలా పెన్ పెన్ టచ్ చేయండి.
చేత చేత మీరు రన్నింగ్లో తీసుకోండి. ఇంకా మీరు ఎవరు ఆ ముహూర్తం అది ఫోటోలు కాదు మెయిన్.
ఓకే ఓకే అయిపోతుంది. ఇంకోటి అయిపోతే చూడండి.
రాంబాబు గారు, ఎమ్మెల్యే.
Sir okay sir.
యాభై రెండు జగ్గంపేట అభివృద్ధి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన జ్యోతుల వెంకటప్పారావు అనే నేను శాసన అలాగే నెహ్రూ అనే నెహ్రూ అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వ్యవస్థాపరమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిష్టాపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చూసారా? Part number one thirty nine.
శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. ఒక నిరాడంబరమైనటువంటి విధానంలో ఎన్నికల నిబంధనలను అనుసరించి.